భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మురళీగానలోల దూరమేల దిగిరా కృష్ణ, కడలై పొంగుతున్న ప్రేమలీల కనరా కృష్ణ. అందుకో సంబరాల స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మాయద మాటున దాగిన ఆశలు వెన్నెల విందనుకో, మా కన్నుల కందని మాయని చూపుతూ మెల్లగా దోచుకుపో. గిరిని వేలిపైన నిలిపిన మా కన్నయ్యా, తులసి దళానికి ఏల తూగినవయ్యా. కొండంత భారము గోరంత చూపిన లీలా కృష్ణయ్యా, మా చీరలు దోచిన అల్లరి ఆటలు మా పైన ఏ మాయా. భజరే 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 భజ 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 భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మాయవి కావని మాధవుడా నిన్ను చేరిన ప్రాణమిది, మా మాయని బాధని పిల్లన గ్రోవిన రాగము చేయమని. ఎవరిని ఎవరితోటి ముడి పెడుతూ నీ ఆట, చివరికి ప్రతి ఒక్కరిని నడిపెదవుగని బాట. తీరని వేదన తీయని లాలన అన్నీ నీవయ్యా, నీ అందెల మువ్వల సవ్వడి గుండెలో మోగించరావయ్యా. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
మువ్వ సవ్వడుల ముద్దు బాలుడెవరే? వెన్న కొల్లగొను కృష్ణ పాదముల ఆనవాలు కనరే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ఏ నోట విన్నా నీ వార్తలేనా, కొంటె చేష్టలేలరా కోణంగిలా.
ఆ ఊరంత చేరి ఏమేమి నా కొల్లబొల్లి మాటలే నారాధిక.
చెలువల చీరలు దోచిన చిన్నెలు చాలవా,
ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా.
తెలియని లీలలతో తికమక చేయకయా.
మనసును చూడకనే మాటలు విసరకలా.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. ఆవుల్ని కాచిన ఆటల్లో తేలినా అంతతోనే ఆగినా ఆ బాలుడు.
ఆ అవతారమూర్తిగా తన మహిమ సాటెగా లోకాల పాలుడు గోపాలుడు.
తీయని మత్తున ముంచిన మురళీలోలుడు,
మాయని దూరము చేసిన గీతాచార్యుడు.
కనుకనే అతని కథ తరములు నిలిచె కదా.
తలచిన వారి ఎదా తరగని మధుర సుధా.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ ఆటలు చాలయ్యా. అల్లరి కన్నా ఓ నీలవర్ణ లీలలు మానయ్యా. అందెల సందడితో గుండెలు మురిసెనురా, నవ్వుల రంగులతో ముంగిలి మెరిసెనురా. జయ కృష్ణ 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 హరే.
జయ కృష్ణ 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 హరే.
అలరే అలా ఆయనందలాలా, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా. అలరే అలా ఆయనందలాలా, ఆడలా ఈలేశాడు కోలాటాల గోలా గోలా.
హో దూరంగా రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. హో ఆటోలు బజే బాజే ఆటోలు బజే బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే. ఓ దూరంగా రంగా దొంగ దాకా కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందెయ్యాలా. భామకే లొంగేటోడు బాధేం తీరుస్తాడు, ప్రేమకే పొంగాడంటే ప్రాణం బదులిస్తాడు. ఆవుల్నే తోలేటోడు నిన్నేం పాలిస్తాడు, యుద్ధంలో రథం తోలి నీతిని గెలిపించాడు. నల్లని రంగున్నోడు తెల్లని మనసున్నోడు, అల్లరి పేరున్నోడు అందరికీ అయినోడు. మీ పిచ్చి ఎన్నాళ్ళో అన్నేళ్ళు అన్నేళ్ళు నీలోనే ఒకడై ఉంటాడు. ఆటోలు బజే బాజే ఆటోలు బజే బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే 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 బజే.
బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే బజరే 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 బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే బజరే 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 బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే ఓ బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే.
హే కేశవ హే మాధవ హే గోవింద రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే బజరే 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 బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే బజరే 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 బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే ఓ బజే బాజే ఆటోలు బజే బాజే ఆటోలు బజే.
హే కేశవ హే మాధవ హే గోవింద రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
Zavaltam Sarvanda Maham Isulanda Mishma Haramirum Adamaham Namara. Zavaltam Sarvanda Maham Isulanda Mishma Haramirum Adamaham Namara.
గోపికమ్మ చాలునులే మాని నిదరా, గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపును లేపాలిగా బాలా. పరదాలే తీయక పరుపే దిగనీయక పవళింపాయింతగా మేలా. కడవల్లో కవ్వాలు సడితేస్తున్న వినక గడపల్లో కిరణాలు లేలెమ్మన్న కదలక కలికి కొనుకేలా తెల్లవార వచ్చినమ్మ. గోపికమ్మ చాలునులే మాని నిదరా, గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. నీ కలలన్నీ కల్లలై రాత్రిలో కరగవని నువ్వు నమ్మేలా ఎదురుగా నిలిచేనే కన్యామణి. నీ కోసమని గగనమే భువిపైకి దిగి వచ్చెనని ఆ రూపాన్ని చూపుతో అల్లుకుపో సౌదామిని. జంకేలా జాగేలా సంకోచాల జవ్వని బింకాలు బిడియాలు ఆ నల్లనయ్య చేత చిక్కి పిల్లన గ్రోవై ప్రియమారా నా రాగాలే పాడని అంటూ ఈ చిరుగాలి నిన్ను మేలు కొలుపు సంబరాన గోపికమ్మ చాలునులే మాని నిదరా. గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. ఏడే అల్లరి వనమాలేనను వీడే మనసున దయమాలి. నందకుమారుడు మురళీలోలుడు నాగోపాలుడు ఏడే ఏడే. లీలా కృష్ణ కొలనిలో కమలములా కన్నెమది తనలో తృష్ణ తేనెలా విందిస్తానంటున్నది. అల్లరి కన్నా దోచుకో కమ్మని ఆశల వెన్న ఇది. అందరికన్నా ముందుగా తన వైపే రమ్మన్నది. విన్నావా చిన్నారి ఏమందో ప్రతి గోపిక చూస్తూనే చేజారి. ఈ మంచి వేళ మించనీక త్వరపడవమ్మా సుకుమారి. ఏ మాత్రం ఏ మారక వదిలావో వయ్యారి. బృందావిహారి దొరకడమ్మ గోపికమ్మ చాలునులే మాని నిదరా. గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. గోపికమ్మ చాలునులే మాని నిదరా. గోపికమ్మ నిను విడని మా మంచు తెరా.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనెప్పుడుగా చెడు సంహారమా, తలన గంగ ఉన్న తీరని దాహమా, జోలె వట్టి తిరగడము నీకవసరమా, నిండు నలుపు రూపమా, నిజాలేంటో చూపమా, జంతు చర్మ దేహమా, అంతులేని సందేహమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా.
జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. పార్వతి సగ భాగమై గణనాథుడి పునాది పుట్టుకవై వెలిగే నీకెందుకో ఆ శ్మశాన సంచారం. కుబేరునికి వరములు కుమ్మరించి అష్టసిద్ధ నిధులు, నువ్వేమో భిక్షాటనా అసలేంటి మర్మం. ఏ విశ్వమంతా నీ భక్త జనమే, వాళ్ళ ఎదలన్నీ నీ నివాసమే, అయినా నీకు ఇల్లు లేదట ఎంతటి హాస్యమే. నీ మాట దాటి చిన్న చీమ కూడా కాటెయ్యదుగా ఓ పరమేశ, ఓ చిటికేసి తీర్చెయ్యరాదే మా అందరి హరిగోస. నిలకడంటూ లేని నిత్య ప్రయాణమా, నిన్ను కొలిచే భక్తుల నిండు ప్రాణమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా. నటరాజ స్వరూపమా, పంచభూతములన్నీ నీ వశమా, చావు పుట్టుకలనే మించినది నీ మహిమా. కైలాసం వీడవా కాస్తైనా చూడు జనము గొడవ, అనుమానం తీర్చవా నువ్వు మనిషా దేవుడివా. నీ ఇంటి మనిషి ఆ పార్వతమ్మకు బంగారాలే నిలువెల్లా, నీకు మాత్రము చిత్రంగా ఒళ్ళంత బూడిదేలా. ఒక ఏడు కాదు రెండేళ్లు కాదు ప్రతి ఏడు ఇంతే మా ప్రేమ, నేను సుట్టమోలే ఎంతనుకున్నా ఏ గుట్టు విప్పవేలా. ఒక్క పొద్దు జాగారాలకు ధీటుగా చక్కదిద్దు మా బతుకులనే తేటగా, కోటి పేర్లు నీకున్న అలవాటుగా, శంకరయ్య అంటే పలుకు ప్రేమగా. జగమంతా నీదే కదరా జంగమా, జనమందరూ పూజించే శివలింగమా. నాగుపాము నీ మెడలో నా హారమా, నరులనే చెడు సంహారమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా, తలన గంగ ఉన్న తీరని దాహమా, జోలె వట్టి తిరగడము నీకవసరమా.
దేవరకొండ పట్టణంలో పుట్ల పండుగ కార్యక్రమం పాతరామాలయం ఆలయం వద్ద ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇది కేవలం యాదవులకు, పట్టణ ప్రజలకు సంబంధించిన విషయాల్లో ఈ పండుగ ఎక్కువ జరుపుకుంటాం. ఈరోజు యాదవులు మొత్తం కూడా పుట్ల పండుగ కార్యక్రమంలో మరి ఉపవాస దీక్షలు చేసి యాదవ స్త్రీలు మరి ధూపదీప నైవేద్యాలతోటి ఆ యొక్క అమ్మవారిని కొలుస్తూ వారు కోరిన కోరికలు కోర్చే దేవతగా ఈరోజు పుట్టపండ కార్యక్రమం పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇది ఆనవాయితీ ప్రతి సంవత్సరం కాకుండా గత కొన్నేళ్లుగా ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ యొక్క దేవరకొండ పట్టణంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే ఇరవై తారీఖు జరగబోయేటువంటి బోనాల కార్యక్రమం కూడా ఇది దేవరకొండ పట్టణంలో తాట్కోలు నుండి ప్రారంభమై మరి పట్టణ పురవీధుల గుండా తిరుగుతూ మరి అనేక వీధులలో నృత్యాలు, డప్పు సప్పులతోటి మరి డీజే సప్పులతోటి ఈ యొక్క బోనాల కార్యక్రమం, ముత్యాలమ్మ బోనాల కార్యక్రమం జరుపుకుంటాం. అదేవిధంగా జరుపుకున్న అందరం మరి అమ్మవారికి తోచిన విధంగా మరి వాళ్ళు వేటను బలి చేస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మరి ఈ కార్యక్రమంలో పట్టణంలోని అందరూ యాదవులు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ మరి ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ యొక్క దేవరకొండ పట్టణంలో యాదవులే కాకుండా అన్ని రకాల కులాల వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రావణ మాసంలో జరుపుకోవడం ఆనవాయితీగా కొనసాగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇదే విధంగా అందరూ జరుపుకునే విధంగా జరుపుకొని మరి ఈ యొక్క వానాకాలంలో ఉన్నటువంటి మరి కుంటలు చెరువులు నిండి సస్యశ్యామలంగా ఉండి రైతులు మరి పంటలు పండించి మరి అనేక రకాలుగా ప్రజలకు ఉపయోగపడే విధంగా వర్షాలు విపరీతంగా పడి మరి అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క పండుగలు మనం శ్రావణ మాసంలో మేము ఈ యొక్క పండుగలు నిర్వహిస్తాం. కాబట్టి ఈ ఆనవాయితీని ఎప్పుడు కూడా యాదవులే కాకుండా ఎవరైనా కానీ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మరి పట్టణ ప్రజలకు, యాదవ సంఘ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.